గైస్, ఈరోజు నేను మీకు ఇద్దరు సైకో కిల్లర్స్ గురించి చెప్పబోతున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, 18 మంది చిన్నపిల్లల్ని దారుణంగా చంపి ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇంటి వెనకే ఉన్న కాలువలో, వాటర్ ట్యాంకుల్లో చిన్నపిల్లల బాడీ పార్ట్లను పడేశారు. అయితే అసలు వీళ్ళిద్దరూ ఇంత దారుణంగా చిన్నపిల్లల్ని ఎందుకు చంపేశారు? అసలు వీళ్ళిద్దరూ ఎవరు? పోలీసులు, సిబిఐ చేసిన ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది? అయితే ఇంత దారుణంగా హత్య చేసిన వీళ్ళిద్దరినీ కోర్టు ఎందుకు నిర్దోషులుగా వదిలేసింది అనే దాని గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. 21 డిసెంబర్ 2006 ఉత్తరప్రదేశ్లో నోయిడాలో సాయంత్రం 6:30 ఒక తల్లి తన కూతురు కనిపించట్లేదని చెప్పి నోయిడాలో ఉన్న ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. ఎప్పట్లాగే పోలీసులు కేసు తీసుకున్నారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే 2005 నుంచి 2006 మధ్యలో 16 మంది తల్లిదండ్రులు తన పిల్లలు కనిపించట్లేదని చెప్పి అదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. చిన్నపిల్లలు తప్పిపోవడం, తల్లిదండ్రులు కేసు పెట్టడం, పోలీసులు కేసు తీసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ విచారణ మాత్రం ఎక్కడా జరగట్లేదు. అయితే జరిగిన సరిగ్గా వారం రోజుల తర్వాత సతీష్ అనే ఒక వ్యక్తి మళ్ళీ పోలీస్ స్టేషన్లో తన కూతురు కనిపించట్లేదని చెప్పి కేసు పెట్టాడు. అయితే పోలీసులకు కూడా ఇక్కడ విచిత్రం అనిపించింది. ఇన్ని కేసులు రావడంతో పోలీసులకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించి ఇప్పుడు విచారించడం మొదలుపెట్టారు. అయితే ఇన్వెస్టిగేషన్ చేశారు కానీ ఏ ఉపయోగము లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి ఎవిడెన్స్ దొరకలేదు కాబట్టి పోలీసులు దీన్ని కూడా పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత సతీష్ అనే వ్యక్తి పోలీసులతో ఏ పని అవ్వట్లేదని చెప్పి గ్రహించి తానే తన కూతుర్ని వెతుక్కుందామని చెప్పి మొదలుపెట్టాడు. ఊరు ఊరు తిరుగుతున్నాడు, తన కూతురు కోసం వెతుకుతున్నాడు. కానీ ఎక్కడా తన కూతురు కనిపించట్లేదు. అయితే ఒకరోజు సతీష్ నోయిడాకి దగ్గరలో ఉన్న నిఠారి అనే ఒక ఏరియాకి వచ్చాడు. తన పాపను వెతుకుతూ ఉండగా ఒక ఇంటి వెనక కాలువలో కొన్ని కుక్కలు ఎముకల్ని కొరుక్కు తినడం గమనించాడు. అయితే ధైర్యం చేసి ఆ కుక్కల దగ్గరికి వెళ్ళి చూడగా కాలువ మొత్తం కూడా ఎముకలతో నిండిపోయింది. ఆ ఎముకలే కాకుండా చిన్న చిన్న పిల్లల బట్టలు, అట్లానే చిన్న చిన్న పిల్లల పుర్రెలు కూడా కనిపించాయి. ఇదంతా చూసిన సతీష్ షాక్ అయ్యి వెంటనే పోలీసుల్ని పిలిచాడు. వెంటనే పోలీసులు కూడా రియాక్ట్ అయ్యి ఆ కాలువాని తవ్వి చూశారు. తవ్వి చూడగా మొత్తం చిన్నపిల్లల పుర్రెలు, చిన్నపిల్లల అస్థిపంజరాలు, అదీ కాకుండా చిన్న చిన్న పిల్లల బట్టలు, చెప్పులు మొత్తం కనిపించేటప్పటికి కాలువకి దగ్గరగా ఉన్న ఇంటి ఓనరైన మునీందర్ సింగ్ని కూడా కూర్చోబెట్టి విచారించడం మొదలుపెట్టారు. ఒక్క మునీందర్ సింగ్నే కాదు, ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న సురేంద్రాన్ని కూడా పోలీసు విచారించడం మొదలుపెట్టారు. మొదట్లో మాకేమీ తెలియదు అని చెప్పన్నా కానీ పోలీసులకి ఎక్కడో చిన్న అనుమానం వచ్చి ఆ ఇంటినంతా వెతకడం మొదలుపెట్టారు. ఇంట్లో ఉన్న కిచెన్లో ఫ్రిడ్జ్ డోర్ తీసి చూడగా ఆ ఫ్రిడ్జ్లో మొత్తం మనిషి పుర్రెలు, మనిషి కలేబరాలు, అవన్నీ చిన్న చిన్న పిల్లలవి, చిన్నపిల్లల అరచేతులు, అరికాళ్ళు, అట్లానే చిన్నపిల్లల కళ్ళు, ఇవన్నీ చూసిన పోలీసులు వీళ్ళిద్దరి మీద కేసు పెట్టారు. అయితే వీళ్ళిద్దరి మీద పోలీసులు కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో ఇద్దరిని విచారించడం మొదలుపెట్టారు. మొనీందర్ సింగ్ మాత్రం చాలా బలంగా నాకేమీ తెలియదన్నాడు. కానీ సురేంద్ర మాత్రం ఉన్న నిజాన్ని మొత్తం బయటకు కక్కేశాడు. ఈ హత్యలన్నీ మేమే చేశాం, ఈ పిల్లలు చనిపోవడానికి కారణం మేమిద్దరమే అని చెప్పంటూ పోలీసుల దగ్గర ఒప్పుకున్నాడు కూడా. అయితే పోలీసుల ఇన్వెస్టిగేషన్లో సురేంద్ర చెప్పిన కొన్ని మాటలు ఎంతో భయానికి గురి చేస్తూ ఉంటాయి. చిన్నపిల్లల్ని బలవంతంగా ఇంటికి పిలిచి ఎంతో చిత్రహింసలు పెట్టి చిన్నపిల్లల గొంతు పిసికి చంపేస్తాం, ఆ తర్వాత చిన్నపిల్లల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి నచ్చిన పార్ట్ ఇంట్లో పెట్టుకొని నచ్చనివి ఇంటి వెనక కాలువ, కాలువలోనే కాదు ఇంటి వెనకే ఉన్న వాటర్ ట్యాంకీలో కూడా పడేస్తా అని చెప్పి సురేంద్ర ఒప్పుకున్నాడు. ఈ మాటలన్నీ విన్న పోలీసులు, ఆ చిన్నపిల్లల తల్లిదండ్రులు ఎంతో షాక్ అయ్యారు. ఇద్దరినీ తీసుకువెళ్లి కోర్టుకు అప్పచెప్తే కోర్టు వీరిద్దరికీ మరణశిక్ష వేసింది. అయితే ఈ కేసులో ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని చెప్పి ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. సిబిఐ ఇన్వెస్టిగేషన్లో కూడా ఎన్నో విషయాలు బయటపడ్డాయి. అయితే సిబిఐ ఇన్వెస్టిగేషన్లో సురేంద్ర చెప్పిన కొన్ని మాటలు, మేమిద్దరం కలిసి ఈ హత్యలు చేశాం, చిన్నపిల్లల్ని బలవంతంగా ఇంటికి పిలిచి మానభంగం కూడా చేశామని చెప్పి చెప్పాడు. అయితే ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే కొంతమంది పిల్లల్ని అయితే చంపిన తర్వాత ముక్కలు చేసి వాటిని వండుకొని తిన్నామని కూడా సురేంద్ర ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ మాటలన్నీ విన్న సిబిఐ కావచ్చు, కోర్టు కావచ్చు, పోలీసులు కావచ్చు ఎంతో ఆశ్చర్యపోయారు. అయితే సురేంద్ర అన్ని విషయాలు చెప్పాడు, కానీ మొనీందర్ సింగ్ మాత్రం నాకు ఈ హత్యలకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పంటూ వాదిస్తూనే ఉన్నాడు. అయితే కోర్టు వీళ్ళిద్దరికీ మరణశిక్ష విధించినప్పటికీ కూడా డాక్టర్లు చేసిన పరిశోధనలో వీళ్ళిద్దరికీ మానసిక స్థితి సరిగ్గా లేదని చెప్పి కోర్టు వీరికి విధించిన మరణశిక్షని జీవిత ఖైదీగా మార్చడం జరిగింది. అయితే దాదాపుగా ఇది జరిగి 20 సంవత్సరాలు గడుస్తుంది. అయితే వీళ్ళిద్దరూ 2023 అక్టోబర్ 16న కోర్టు వీళ్ళిద్దరూ ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి వీళ్ళిద్దరినీ నిర్దోషులుగా వదిలేసింది. 1, 2 కాదు 18కి పైగా హత్యలు చేసిన వీళ్ళిద్దరూ ఇప్పుడు మనతో పాటే స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు మన భారతదేశంలో. అయితే దీని గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కింద కామెంట్లో పెట్టండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మిస్టీరియస్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా సెలవు, బాయ్.